రాముడు ఎలా చనిపోయాడో మీకు తెలుసా? రామనవమి ఎందుకు జరుపుకుంటారో ప్రతి ఒక్కరికి తెలుసు. కాని రాముడు ఎలా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడో చాలా మందికి తెలియకపోవచ్చు. లక్ష్మణుడు ఎలా చనిపోయాడు? హనుమాన్ని మోసం చేసి రాముడు ఈ లోకాన్ని ఎందుకు వదిలిపెట్టి వెళ్ళాడు? హనుమాన్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఇవన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ప్రతి ఒక్క రామ భక్తుడు మరియు హనుమంతుడు భక్తుడు చూడాలి. వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. రాముడు రావణుడిని చంపివేశాడు. ఇక త్రేతాయుగం ముగిచే సమయం వచ్చింది. రాముడు అవతారం చాలించాల్సిన సమయం రావడంతో శివుడు, బ్రహ్మదేవుడు ఇద్దరు యమధర్మరాజుని నీవు రాముడి దగ్గరికి వెళ్లాల్సిన సమయం వచ్చింది అని చెబుతారు. కాని యమధర్మరాజు ఎంత ప్రయత్నించినా రాముడి దగ్గరికి కాదు కదా, కనీసం రాజ్యం దగ్గరికి కూడా రాలేడు. ఎందుకంటే సాక్షాత్తు ఆ మహాదేవుడి రూపమైన హనుమంతుడు ఎల్లప్పుడూ రాముడి పక్కనే రక్షణగా ఎవ్వరిని దగ్గరికి కూడా రానివ్వకుండా కాపలా కాసున్నాడు. ఒకరోజు రాముడికి శివుడు కలలోకి వచ్చి, నీ అవతారం చాలించే సమయం వచ్చింది రామా. యముడు నీ రాజ్యం బయట ఎదురు చూస్తున్నాడు, కాని నీ ప్రాణానికి హనుమాన్ అడ్డుగా ఉన్నాడు అని అంటాడు. అప్పుడు రాముడికి అంతా అర్థమై మరుసటి రోజు రాముడు సీత ఇచ్చిన తన ఉంగరాన్ని తీసుకుని ఒక రంధ్రంలోకి వేసి హనుమన్ని పిలుస్తాడు. హనుమా, సీత ఇచ్చిన ఉంగరం పొరపాటున ఈ రంధ్రంలో పడిపోయింది. దయచేసి నువ్వు వెళ్ళి నా ఉంగరాన్ని కనిపెట్టి తీసుకుని రాగలవా అని అడగగా, ప్రభువు అంతేనా? దీనికి మీరు నన్ను ఇంతగా అడగాలా? మీరు ఆజ్ఞాపిస్తే చాలు, నేను వెళ్ళి తీసుకుని వస్తాను అని అంటాడు హనుమాన్. అలా వెళ్ళి ఇలా తీసుకుని వస్తాను ప్రభు అని అనగా హనుమాన్ తన శరీరాన్ని ఒక చీమ అంత చిన్నగా మార్చుకుని ఆ రంధ్రంలోకి దూరుతాడు. అలా వెరుతూ వెరుతూ ఆ రంధ్రం పాతాళలోకానికి దారి తీస్తుంది. అక్కడ నాగలోకానికి రాజు అయిన నాగరాజు ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కరించి, నాగరాజా, నా రాముడి ఉంగరం ఒక రంధ్రంలో పడి ఈ పాతాళలోకానికి వచ్చింది. ఆ ఉంగరం ఎక్కడ ఉందో మీకు ఏమైనా తెలుసా అని అడగగా, ఓహో, రాముడి ఉంగరమా? నాకు తెలుస్, ఇక్కడ ఉంది, నాతో రండి అని హనుమన్ని వెంట తీసుకుని ఒక గృహలోకి తీసుకుని వెళ్తాడు. ఈ గృహలోనే ఆ ఉంగరాలు ఉన్నాయి అనగా, ఉంగరాలా? నాకు కావాల్సింది నా రాముడి ఉంగరం మాత్రమే కదా అని లోపలికి వెళ్ళి చూడగా హనుమాన్ ఆశ్చర్యపోతాడు. ఆ గృహ లోపల ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, కొన్ని లక్షల కోట్ల బంగారు ఉంగరాలు ఉంటాయి. హనుమాన్ నవ్వుకొని, నాకు తెలియదా నా రాముడి ఉంగరం ఏదో అని వెతకడం మొదలు పెడతాడు.
అయోధ్యలో హనుమంతుడు లేడు అని తెలుసుకుని ఇదే మంచి సమయం అని యముడు రాముడి దగ్గరికి వెళ్ళి, రామా, నీతో ఈరోజు ఏకాంతంగా చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి. మనం మాట్లాడుకునే సమయంలో ఎవరైనా మధ్యలో వస్తే వారికి మరణదండన ఇవ్వాల్సిందే అని అనగా రాముడు లక్ష్మణుడిని పిలిచి, ఈ బాధ్యత నీదే. లక్ష్మణ, ద్వారం దగ్గర ఉండి లోపలికి ఎట్టి పరిస్థితిలోనూ ఎవ్వరిని పంపించకు అని ఆజ్ఞాపిస్తాడు. సరే అన్నా అని లక్ష్మణుడు ద్వారం దగ్గర నిలబడుకుని ఉంటాడు. లోపల యముడు రాముడితో ఇలా అంటాడు, స్వామీ, శివుడు మరియు బ్రహ్మ ఆజ్ఞ వలన నేను ఇక్కడికి వచ్చాను. మీరు ఈ రాముడి అవతారానికి ఉన్న కార్యం ముగిసింది. ఇక మీరు విష్ణు రూపంలోకి మారి వైకుంఠానికి రండి. లక్ష్మీదేవి మీకోసం ఎదురుచూస్తూ ఉంది అని అనగా రాముడు నవ్వుతూ సరే యమ అని అంటాడు. ఆ సమయంలోనే మహాగోపిష్టి అయిన దుర్వాస మహర్షి రాముడితో మాట్లాడడానికి అక్కడికి వస్తాడు. కాని లక్ష్మణుడు, స్వామీ, ఇక్కడ రాములవారు ఏకాంతంగా ఉండాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని ఇప్పుడు లోపలికి పంపలేను అని అంటాడు. దుర్వాస కోపంతో, నేను ఇంత దూరం నుండి రాముడితో మాట్లాడడానికి వస్తే నన్ను లోపలికి పంపకుండా అడ్డుకుంటావా? ఇప్పుడు కాని నన్ను నీవు లోపలికి పంపకపోతే అయోధ్య మొత్తాన్ని కాల్చి బూడిద చేసేస్తాను అని అంటాడు. లక్ష్మణుడికి ఏం చేయాలో అర్థం అవ్వక, ఇప్పుడు లోపలికి నేను వెరితే నాకు మాత్రమే మృత్యుదండన కలుగుతుంది, లేదంటే దుర్వాస మహర్షి మొత్తం అయోధ్యని కాల్చేస్తాడు అని ఆలోచనల పడి అయోధ్య ప్రజలకు కాపాడడం కోసం తన ప్రాణం కూడా లెక్క చేయకుండా లోపలికి వచ్చి దుర్వాస మహర్షి వచ్చాడు అని చెబుతాడు. లక్ష్మణుడు లోపలికి రావడం చూసిన రాముడు బాధతో కృంగపోతాడు. అయ్యో లక్ష్మణ, ఎంత పని చేశావు? నువ్వు నీకు తెలియదా లోపలికి వస్తే ఏమి జరుగుతుందో అని? ఇప్పుడు నిన్ను నేను చంపాలి అని బాధపడతాడు. రాముడికి ఏం చేయాలో తెలియక తన గురువైన వశిష్ఠ మునిని అడుగుతాడు. రామ, నువ్వు లక్ష్మణుడిని చంపనక్కరలేదు. ఎప్పుడూ నీ పక్కనే ఉండే లక్ష్మణుడు నీకు దూరంగా ఉంటే అది అతనికి మరణంతోనే సమానం కాబట్టి లక్ష్మణుడిని రాజ్య బహిష్కరణ చేయి చాలు అని చెబుతాడు. ఇది లక్ష్మణుడు విని, నీకు దూరంగా ఉండడం కంటే చనిపోవడమే మేలు కదా అన్నా అని సరయు నదిలో జలసమాధి అయిపోతాడు. ఇది చూసి అతని భార్య ఊర్మిళాదేవి కూడా జలసమాధి అయిపోతుంది. ఈ రెండు మరణాలను చూసి రాముడు బాధతో కృంగపోతూ నేను కూడా జలసమాధి అయిపోవాలి అని సరయు నది తీరం దగ్గర నిలబడుకుని ఉంటాడు. ఇదే సమయంలో పాతాళలోకంలో హనుమంతుడు ఏ ఉంగరం చూసినా నా రాముడి ఉంగరం లాగానే ఉంది అని వెతుకుతూ అలిసిపోయి, ఓ నాగరాజా, ఏ ఉంగరం చూసినా రాముడి ఉంగరం లాగే ఉంది. అసలు ఇన్ని ఉంగరాలు ఇక్కడికి ఎలా వచ్చాయి అని అడుగుతాడు. అప్పుడు నాగరాజు ఇలా వివరిస్తాడు, త్రేతాయుగంలో విష్ణు రూపమైన రాముడు జన్మిస్తాడు. ఎప్పుడైతే ఒక బంగారు ఉంగరం పాతాళ లోకంలో పడుతుందో దాన్ని వెతుక్కుంటూ ఒక వానరం వస్తుంది. అప్పుడు భూమిపైన రాముడు అస్తమిస్తాడు. దాంతో త్రేతాయుగం అంతమవుతుంది. హనుమా, ఇక్కడ ఇన్ని ఉంగరాలు ఉన్నాయి అంటే ఇన్నిసార్లు రాముడు అస్తమించాడు, అన్ని త్రేతాయుగాలు ముగసాయి అని అర్థం.
జీవితం అంటే ఒక చక్రం హనుమా. ఒక చక్రం ముగసింది అంటే ఇంకొక చోటు ప్రారంభం అవుతుంది. 4 యుగాలు మళ్లీ ముగుస్తాయి, మళ్లీ త్రేతాయుగం మొదలవుతుంది. రాముడు మళ్లీ పుడతాడు, నువ్వు కూడా మళ్లీ పుడతావు. ఇద్దరూ కలిసి మళ్లీ రావణుడిని హతమరుతారు అని వాసుకి అంటాడు. హనుమంతుడు ఆశ్చర్యపోతాడు. అంతలోపు అయ్యో, నా రాముడు ఇప్పుడు మరణిస్తాడా అని చేతికి దొరికిన ఉంగరాన్ని తీసుకుని వెంటనే అయోధ్యకే చేరుకుంటాడు. అయోధ్యలో ముఖం వెతికినా కూడా రాముడు ఎక్కడా కనిపించడు. అలా గాలిలో ఎగురుతూ ఎగురుతూ వెతుకుతూ ఉండగా సరయు నదిలో రాముడు జల సమాధి అయిపోతూ కనబడతాడు. వెంటనే అతి వేగంతో కిందికి వచ్చేలోపు రాముడు హనుమాన్ని చూస్తూ నదిలోకి వెళ్ళిపోతాడు. ఇదంతా చూసి హనుమాన్ బాధతో గట్టిగట్టిగా రామ ప్రభు అని ఏడుస్తాడు. అయ్యో, ఇదంతా నా తప్పే. నేను బుద్ధి లేని వాడిని. ఒక్క నిమిషంలో వస్తాను అని ఇంత సమయం వృధా చేశాను. నా వల్లనే ఈరోజు మీరు నాకు దూరమైపోయారు అని బాధపడుతూ ఏడుస్తూ కృంగపోతూ ఉంటాడు. అప్పటికే రాముడు విష్ణువు రూపంలోకి మారిపోయి ఉంటాడు. హనుమాన్ బాధని చూసి ప్రత్యక్షమే, హనుమాన్, ఇందులో నీ తప్పు ఏమీ లేదు. ఇదంతా జరగాల్సిందే. నువ్వు ఎంత చేసినా జరిగిన దానిని మార్చలేవు అని అంటాడు ప్రభు. నేను కూడా మీతో పాటే మీ దగ్గరికి వస్తాను అని అనగా, లేదు హనుమా, నీలాంటి భక్తుడు ఈ భూమి మీద ఉండి ధర్మరక్షణ చేయాలి. నువ్వు ఎప్పటికీ చిరంజీవిగా ఉండి ప్రజల్ని కాపాడుతూ ఉండు అని అంటాడు. సరే ప్రభు, మీ ఆజ్ఞ అని హనుమాన్ ఆ ఉంగరాన్ని తన వేలికి తొడుగుకొని హిమాలయాలలో రామనామాన్ని జపిస్తూ ఉంటాడు. ఇప్పటికీ కూడా మన హనుమాన్ రామనామాన్ని ఎవ్వరూ జపించినా ఆయన అనుగ్రహాన్ని మనకి ఇస్తూ మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఇది రాముడు మరియు లక్ష్మణుడి మరణం వెనుక ఉన్న కథ. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? ప్రతి ఒక్కరికి రామాయణం ఎలా ముగిసిందో తెలియాలి. ఈ వీడియో ప్రతి ఒక్క రామభక్తుడు మరియు హనుమంతుడి భక్తుడికి షేర్ చేయండి. మీరు ఈ కథను తెలుసుకోవడం ద్వారా రాముడు, లక్ష్మణుడు మరియు హనుమాన్ మధ్య ఉన్న అనుబంధాన్ని మరింత బాగా అర్థం చేసుకుంటారు. రామాయణం కేవలం ఒక పురాణం కాదు, అది మన జీవితానికి మార్గదర్శకంగా ఉండే ఒక పాయం. మీరు ఈ కథను మరింత మందితో పంచుకోండి, వారు కూడా ఈ గొప్ప కథను తెలుసుకోవాలి. ధన్యవాదాలు.